గౌరవ సభగా మారింది. దీన్ని గౌరవ సభగా చేసిన తర్వాతే శాసనసభలో ముఖ్యమంత్రిగా అడుగు పెడతానని ప్రతిజ్ఞ చేసి ప్రతిజ్ఞను నెరవేర్చుకున్న వ్యక్తి నిజం గెలవాలి ద్వారా భువనేశ్వరమ్మ కల నిజం గెలిచిన వ్యక్తి. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఆనవాయితీగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేసి ఈ కార్యక్రమానికి విచ్చేసిన నందమూరి నటసింహం బాలకృష్ణ గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, రాష్ట్ర మంత్రి శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి అందరికీ స్వాగతం. మంత్రివర్యులు పాలవీరాంజనేయ స్వామి గారికి, సవితమ్మ గారికి, టీడీ జనార్దన్ గారికి అందరికీ స్వాగతం తెలియజేస్తూ జై బాబు, జై బాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
అన్నా మీరు రండి, మీరు రండి.
సార్ ఒక్కడే, సార్ ఒక్కడే.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.